స్వాగతం సుస్వాగతం సింపుల్ గా చెప్పాలంటే ఇప్పుడు జరగబోయేది ఒక అద్భుతం ఇంకొంచెం ఎక్కువగా చెప్పాలంటే మహాద్భుతం ఈ సరిగమల యుద్ధం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుంది కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు శ్రీ మంచు వెంకటాజలపతిరావు గారి సంగీత ప్రస్థానం కొనసాగుతూ వస్తుంది సంగీతమే ఊపిరిగా పాడటమే జీవితంగా మలుచుకున్న మనీషి శ్రీ వెంకటా చలపతిరావు గారు నా వి వెల్కమ్ పద్మశ్రీ శ్రీ వెంకటా చలపతిరావు గారు విశేషం ఏంటంటే ఈ మహాపర్వతాన్ని ఢీకొట్టబోయేది మాత్రం ఇప్పుడిప్పుడే సరిగమలలో ఓనమాలు దిద్దుకుంటున్న ఒక యువకుడు గొప్ప సింగర్ అయ్యి వస్తానని ఛాలెంజ్ చేసి వచ్చిన ఈ యువకుడు తను పాడిన పాటలతో జూనియర్ ఎస్పీ బాలసుబ్రహ్మణ్యంగా అందరి మన్ననలో పొందుతూ ఎదుగుతున్నాడు ఒక పెద్ద సింగర్ కావాలన్నదే అతని లక్ష్యం ఈ పోటీలో ఈ యువ గాయకుడు గెలుపొందితే అతనికి స్టార్ ఇమేజ్ వస్తుంది నా వి వెల్కమ్ జూనియర్ బాలు సాధు అది గభదోని గురు జే సక్సెస్ సక్సెస్ ఏంటి రా సక్సెస్ ఏవైందిరా ఒక పెద్ద సింగర్ నుడించాను రా జనాలు చెప్పట్లు గోల్డ్ కప్పులు ఆటోగ్రాఫ్ లు ఫోటోగ్రాఫ్లు అబ్బో అసలు ఎస్పి బాలుకన్న గొప్ప సింగర్ అవుతానని చెప్పి ఒకడేర్రా ఎస్పి బాలు తర్వాత నేనా అనంత రేంజ్ లో సూపర్ కలమా కళ అయ్ ఓ రే బాలు కల్లో గెలవడం కాదురా రియల్ లైఫ్ లో గెలవలరా అరే మీ బెస్ట్ విషయస్ మా గురువు గారు బాలు గారాశీస్లు ఉంటే ఎర్రగా తీసేస్తా ఇంతకీ కళ్ళల్లోనూ ఓడించింది జేస్దాస్నా ఉదిత్ నారాయణ అసలు సంగీతం స్పెలింగ్ కూడా తెలియని అతను నా కల్లోకి సంగీత విద్వాంసుడు గిటప్ వచ్చాడు ఎవరురా ఎవరి పేరు చెప్తే నాకు సురుమ అని కాలుతుందో ఎవరిని చూస్తే నా కోపం పట్టాలు తప్పుతుందో ఎవరి గొంతు వింటే నా చెవులు కేవరి ఏడుస్తాయో అయినరా ఆ ఎదిరింటి మాత మాతా అన్నపూర్ణేశ్వరి కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీ విశాలాక్షి అఖిరా బ్రహ్మాండీశ్వరి జైవి నా దేవుణ్ణ సారు పూజలో ఉన్నారు సౌండ్ తగ్గించమని చెప్పు బాబు మా సార్ పూజ మొదలు పెట్టారు సౌండ్ ఆపండి అది పూజ రిక్షా బండ్లో పాలకోవామినట్టు రైల్వే స్టేషన్లో లో మౌడి తాండ్రా అమ్ముతున్నట్టు వచ్చే శబ్దాన్ని పూజ అనరు దాన్ని సౌండ్ పొల్యూషన్ అంటారయ్యా సార్ నేను వస్తున్నానని చెప్పు మా సార్ వస్తున్నారు అయితే మేము వస్తున్నాం ఈ గ్రేట్ సింగర్ ని చూసా మా వాడు ఫ్యూచర్ బాలు బాల ఫుడ్ బాల కారు ఎస్పి బాలు వీడా బాబు రోజుకి పొద్దుంత ముఖ్యం ఆశకి హద్దు అంత ముఖ్యం మీ లాంటి పిల్ల బుడంకాయ బ్యాచిలర్స్ ఏ రోజుకి ఏ నాటికి ఏదీ సాధించలేరు కానీ ఒక్కటి మాత్రం గుర్తు పెట్టుకో జనరేషన్ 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 ఆ జనరేషన్ లో ఉన్నవి అసలు మీ జనరేషన్ లో లేనివి సాధన కృషి పట్టుదల అవి ఉండబట్టే ఎస్పీ బాలుగానగంధరువుడయ్యాడు అనుకున్నది సాధించగలిగాడు కానీ మీ జనరేషన్ నిద్ర లేవగానే స్నానం చేయకుండా కింద చిరిగిపోయిన ప్యాంటు పైన నలిగిపోయిన చొక్కా వేసుకునే మోటార్ బైక్ మీద ఊరంతా బరాదురుగా తిరగడం సాయంత్రం అవగానే ఐ మీన్ ఈవినింగ్ అమ్మాయిల్ని పబ్బుకు తీసుకెళ్లడం పబ్బులో తైతక్కి బుద్ధెక్కేదాకా నిద్ర లేవకపోవడం ఫ్యాషన్ దాని పేరు లైఫ్ స్టైల్ చీ ఫాల్ట్ మీ జనరేషన్ లోనే ఉంది పాత మొదక చొక్కా డైలాగులు చెప్పొద్దు కెప్టెన్ నేను నేను అదే చెప్తున్నాను జనరేషన్ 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 అసలు ప్రాబ్లం అంతా మీ జనరేషన్ లో ఉంది ఇ డోర్ ఎక్కువ అరే మేము మనసు నచ్చిన పనులు చేస్తే మేము చెడ్డ వాళ్ళమా మా సొంత నిర్ణయాలు తీసుకుంటే దారి చెప్పిన వాళ్ళమా అసలు మీ జనరేషన్ కి ప్రేమకి పెత్తనానికి పెద్ద తేడా తెలియదు అయినా మా జనరేషన్ లో సచిన్ టెండూల్కర్ ఓ ఏర్ రహమాన్ ఓ కోనేరు హంపి ఓ అభినవ్ బింద్రా ఓ సానియా బిర్జా చాలా మంది మీ జనరేషన్ వాళ్ళు ముక్కి ముక్కి చేసిన పనులన్నీ మా జనరేషన్ వాళ్ళు ఈజీగా చేసుకుని దాట్కొని వెళ్ళిపోయారు ఒక్కటి గుర్తు పెట్టుకోండి మేము పార్టీలో తిరిగిన డిస్కౌరినా మా యూత్ బాధ్యతని మర్చిపోదు కెప్టెన్ మర్చిపోదు తో నాకు పరింటి అసలు మిమ్మల్ని కెప్టన్ ఆ వేస్ట్ గ్రో ప్రెసిడెంట్ ప్రముఖా ఇక్కడ రే నా అడ్డిందుకు పెట్టావురా గుడుగు అవాయిడ్ చేస్తున్నావా అందుకుని వాడు ఎవడైనా మిమ్మల్ని అవాయిడ్ చేస్తాడా స్వామి ఐ మీన్ మిమ్మల్ని అవాయిడ్ చేసి ఎవడైనా బ్రతకెళ్ళడా అని ఆ వంకర బేచి కళ్ళులో ఉండకూడదు మీరు ఉన్నారుగా ప్రెసిడెంట్ వాళ్ళని కాలీ చేయించటానికి మీరు ఉన్నారు కదా దాని పైగా రెంట్ గా ఉంటుంది ఆ చుట్టుపల్లిగాడున్నాడే వాళ్ళ మావగాడు ఓన్ ఫ్లాట్ అండి బాబుది రేయ్ నిన్ను ఈ కాలనీకి ప్రెసిడెంట్ చేసింది ఎవరు ఎవరే సార్ ఇక్కడికి రాకముందు ఏం చేసేవాడు ఏదో చిన్న చిల్లర కొట్లు గోచి పెట్టుకునే ప్లాట్ఫామ్ మీద బజ్జీలు అమ్మేవాడు మరి ఆ గోచి కూడా పెట్టుకోపోతే బాగుంది కదా సార్ నర్మయ్య నీకు ఎన్నో సార్లు సహాయం చేశారు సే ఎస్ ఆర్ నో అప్పుడు ఎప్పుడో ఒకసారి హెల్ప్ టెస్ట్ లైఫ్ లాంగ్ దొబ్బుతారేంటి సార్ ఇప్పుడు నన్ను ఏం చేయమంటారో తమరు సెలవు సార్ వాళ్ళ వీక్ పాయింట్ తెలుసుకో మందు కొడుతున్నప్పుడు ఎవరికి తెలియకుండా అమ్మాయిని తెచ్చుకున్నప్పుడు రెడ్ హ్యాండెడ్ గా పుట్టుకు పంచాయితీ పెట్టి వాళ్ళ తోసేస్తా ఓకే సార్ రెండు రోజులు నాకు ప్రోగ్రెస్ రిపోర్ట్ కావాలి ఏమిట్రా సౌండ్ మై ట్రైల్స్ వేస్ట్ అని పనికి మాలిన పనులు మాని పనికొచ్చే పనులు చేసుకోమని మూసుకుని లోపలికి వెళ్ళిపోమని వార్నింగ్ ఇస్తున్నా సార్ వాడన్నది ఇంత కుయ్యి దానికి ఇంత లెగ్త లెక్త చూసారా కెప్టెన్ గారు నాకు ఫుల్ పవర్స్ ఇచ్చారు మిమ్మల్ని ఇల్లు ఖాళీ చేయించే బాధ్యత నాది ఇక నుంచి నేను నిద్రపోయేది మా ఇంట్లో కాదురా అయ్యో పాపం ప్లాట్ఫామ్ మీద మీ గుండెల్లో అబ్బు నీ కోసం ఖాళీ పెట్టుకున్నాను దోశ ఏమిటి రుచి పచ్చి కూడా చప్పగా ఉంది మీరు తిన్నది దోశ కాదు అరిటాకు అర్థంగి ఫోన్ ఒక్కసారి చూడు ఫోన్ నేను చాలా చూసానండి మీరు తీసి మాట్లాడండి హలో మిత్రమా మిత్రమా చాలా రోజులైంది మాట్లాడి ఎలా ఉన్నావు ఆ షిరిడి సాయినాథుని దైవుల క్షేమంగా ఉన్నానురా మిత్రమా నీకొక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి ఫోన్ చేశాను మా అమ్మాయి శ్రావ్య రేపు ఇండియాకి వస్తుంది తను రావడం ఇదే ఫస్ట్ టైం మా అమ్మాయిని గా మాట వెనక్కి తీసుకో మా ఇంటికి వస్తుంది కాబట్టి ఇక నుంచి మా బిడ్డ షీజ్ ఇన్ సేఫ్ అండ్ ఆ ధైర్యంతోనే పంపిస్తున్నాను మిత్రమా హైదరాబాద్ లో మీ కాలనీలో నా చేతి ఇల్లు కనిపించావుగా దాన్ని కాస్త క్లీన్ చేయించి పెట్టు మా అమ్మాయి అక్కడే ఉంటుంది రీసెర్చ్ కది వీలుగా బట్ అన్ వర్ కండిషన్ అమ్మాయి ఉండటం మాత్రమే అక్కడ తినటం గినటం అన్ని మన ఇంట్లోనే శ్రావ్య నా కూతురు కాదు నా ప్రాణం రా నా బంగారాన్ని వదిలి అసలు ఎప్పుడు ఉండలేదు అందుకే జాగ్రత్త అంటున్నా అమ్మాయి యోగక్షేమాల గురించి ఆలోచించు సేఫ్ హ్యాండ్స్ దట్ ఈస్ మై అలాగే మిత్రమా అడిగానని అడిగానని చెప్పు నువ్వే అడుగు మా వాడు అలాగే ఉన్నాడు అదేంటో అన్నయ్య అలాగే ఉన్నాడు అప్పటికే ఉప్పు కారం తగ్గించే నాకు అర్థమైంది ఇది పెడతాయి కదండి